నమస్కారం. నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం నీ మనసు నాకు తెలుసు అనే ఒక మంచి కథను విందామండి. ఈ కథ రచించినారు ప్రముఖ రచయిత పి.ఎస్.నారాయణ గారు. నమస్తే తెలంగాణ బుక్లో ప్రచురింపబడిందండి కథ. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. భోజనం చేసి మంచం ఎక్కబోతుండగా సెల్ మోగింది. చేసింది పార్వతి, విశాఖపట్నం నుంచి. ఆత్రంగా ఆన్ చేశాడు శివ. చెప్పు. గచ్చిబౌలిలోని ఓ పేరున్న సాఫ్ట్వేర్ కంపెనీ క్యాంపస్ సెలక్షన్స్లో నాకు ఉద్యోగం వచ్చింది. ఆ శుభవార్తను నీతో పంచుకుందామని చేశాను. నీలాంటి తెలివిగల అమ్మాయిని వేల మందిలో ఒక దానిగా ఊహించలేను. నిన్ను ఓ ఉన్నత వ్యక్తిలా తీర్చిదిద్దాలనుకున్నాను. ఫోన్ ఆఫ్ చేసేశాడు శివ. ఉదయం బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కొడుకుతో, రాత్రి మామయ్య ఫోన్ చేశాడురా శివ. పార్వతికి హైదరాబాద్లోనే ఉద్యోగం వచ్చిందట. ఆఖరి సంవత్సరం పరీక్షలు అవ్వాలి కదా, చేరేందుకు ఎలా లేదన్నా 6 నెలలు పడుతుంది. ఈలోగా నీ హౌస్ సర్జన్ పీరియడ్ పూర్తవుతుంది. ఇక్కడ మంచి స్థలం చూస్తే హాస్పిటల్కు బిల్డింగ్ కట్టిస్తానంటున్నాడు చెప్పాడు చిదంబరం. నాన్న, విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను పుట్టిన గ్రామం సాయిరాంపురంలోనే వైద్యం చేయాలనుకుంటున్నాను. తాతయ్య ఆ ఊళ్ళో పొలాలు కొన్నాడు, తోటలు కొన్నాడు, రాజభవనం లాంటి ఇల్లు కట్టించాడు. అన్నిటికీ మించి బ్రతికున్నంతకాలం ఆ ఊరి ప్రజలంతా ఆయన్ను దేవుడిలా కొలిచేవారని నువ్వే చాలాసార్లు చెప్పావు. అందుకే ఆ ఊళ్ళో ఆయన పేరు మీద ఆసుపత్రి ప్రారంభించాలనేది నా కోరిక. 300 గడపే ఉన్న ఆ ఊళ్ళో ఉండలేకనే కదరా నీ 5వ ఏట మనం హైదరాబాద్ వచ్చింది. ఊళ్ళో మన పొలాల్ని, తోటల్ని, ఇంటిని ఇప్పటికీ అక్కడి వాళ్ళంతా పోయిన దత్తాత్రేయుడు గారి ఆస్తులే అంటున్నారు. కానీ ఇప్పుడు వాడికి సొంతదారుడివైనా నీ పేరు ఎవరు తలుచుకోవడం లేదు కదా. కారణం? కొడుకు మాటలకు ఆయనకు చికాకు వేసింది. వాటిని అనుభవిస్తున్నామేమో కానీ ఊరి ప్రజలకు తాతయ్యలాగా మనం ఏమైనా సేవ చేశామా, మేలు చేశామా? అక్కడ ప్రాక్టీస్ పెడితే నీకు బ్రేక్ఫాస్ట్కైనా సరిపడే ఆదాయం వస్తుందంటావా? నేను ఆదాయం గురించి ఆలోచించడం లేదు. అక్కడ వైద్యం చేస్తూ ఆయన పేరును సువర్ణాక్షరాలతో లిఖించి తరతరాలు గుర్తుంచుకునేలా చేయాలనేదే నా ఆకాంక్ష. చిదంబరం విసురుగా లేచి గొంతు పెంచి, అంటే లక్షలు పోసి చదివించిన ఆ చదువును గంగపాలు చేస్తానంటావు అంతేనా? అరుస్తున్నట్లుగా అన్నాడు. తాతయ్య ఇచ్చిన ఆస్తిని పెట్టుబడిగా పెట్టి నాతో వ్యాపారం చేయిద్దామని అనుకుంటున్నావని నేనెప్పుడూ అనుకోలేదు. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ముక్కుల్లోంచి వెచ్చటి గాలి రాసాగింది.
సంక్రాంతికి మనం సాయిరాంపురంలో కలుస్తున్నామా? పండుగ ఇంకో వారం రోజులు ఉందనగా పార్వతికి ఫోన్ చేసి అడిగాడు శివ. నువ్వు వస్తున్నావో లేదో తెలియదు కానీ నేను మాత్రం అమ్మా నాన్నలతో గడపడానికి వెళ్తున్నాను. కంఠంలో కొంచెం కోపం ఎంత నిగ్రహించుకున్నా ఆగడం లేదు. అందుకు కారణం అతను ఆ పల్లెటూరులో ఉండడానికే నిర్ణయించుకున్నట్లుగా స్పష్టంగా వారం రోజుల క్రితం ఫోన్ చేసినప్పుడు చెప్పడంతో. కానీ నేను నీకోసమే వద్దామనుకుంటున్నాను, ఆమె కోపాన్ని తగ్గించాలన్నట్లుగా అన్నాడు. అది ఆనందమే కానీ నేను చదివిన చదువును వృధా చేస్తూ నువ్వు కోరినట్లుగా శాశ్వతంగా అక్కడే ఉండాలనుకోవడం జరగని పని. మాటల్లో ఏ తడబాటు లేకుండా స్పష్టంగా చెప్పేసింది. చదివిన చదువు ఎందుకు వృధా అవుతుంది? అది మన పిల్లల వృద్ధికి ఉపయోగపడదా? అక్కడ ఉంటే వాళ్ళకు చదువు రాకపోగా ఆ అలవాటు అయ్యేది మట్టిలో దొర్లడమే. నువ్వు పుట్టింది నేను పుట్టింది ఆ మట్టిలోనే. నువ్వు అన్నదే నిజమైతే నేను డాక్టర్ని అయి ఉండేవాడిని కాదు, నువ్వు బీటెక్ చేసేదానివి కాదు. అందుకు కారణం మన తాతయ్య. అందుకు కృతజ్ఞతగా ఆయన పేరున మనం మన గ్రామాన్ని వృద్ధిలోకి తీసుకురావాలనేది నా ఉద్దేశం, చిన్నగా అన్నాడు. ఇప్పటికీ మీ అమ్మ నాన్న అక్కడే ఉన్నారు. వారికి నువ్వు ఒక్కదానివే. ఊరి ప్రజలను వదిలేయి. నిన్ను కన్నవారి భవిష్యత్తుకైనా తోడుగా ఉండాలని ఎందుకు అనుకోవు? ఆడపిల్లకి భవిష్యత్తు అత్తగారిల్లే కానీ పుట్టిల్లు కాదు, శివ నవ్వాడు. పోనీ భర్త ఉండే ఊరినైనా నీ ఊరే అనుకోలేవా? నా భర్తకు నేను కావాలనుకుంటే నా బాటలోనే నడుస్తాడు, రోషంగా అన్నది. ఆ రాత్రి వారి నడుమ జరిగిన మాటలు ఇద్దరి మనసులను ముళ్ళులా గుచ్చుతానే ఉన్నాయి. సంక్రాంతికి 2 రోజుల ముందే పార్వతి సాయిరాంపురం వచ్చింది. శివ కూడా తల్లిదండ్రులతో కలిసి పండుగకు వారం రోజులు అక్కడ గడిపేలా వచ్చాడు. వచ్చిన రోజు రాత్రి 11 గంటలప్పుడు శివ పడుకున్న గదిలోకి వచ్చింది పార్వతి. నిద్రపట్టక పుస్తకం చదువుతున్న అతను ఆమె విచిత్రంగా చూస్తూ తలెత్తి లేచాడు. చెప్పు, చెప్పేందుకేమున్నది? ఈ 4 రోజులు సర్వం మర్చి హాయిగా గడుపుదామని వచ్చాను. పెద్దవాళ్లకు మన నిర్ణయాలను చెప్పి వాళ్ళ మనసులను కలుషితం చేయడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఆ విషయాన్ని చర్చనీయాంశం చేయకు అని చెప్పి ఎలా వచ్చిందో అలాగే అక్కడి నుండి వెళ్ళిపోయింది. చీకటి ఇంకా దోబూచులాడుతుండగానే వీధులన్నీ భోగి మంటలతో చల్లటి వాతావరణాన్ని వేడెక్కిస్తున్నాయి. పార్వతిని నిద్రలేపుతూనే ఒంటికి నలుగు పెట్టుకో, తలంటి పోసుకుందు గాని అని అత్తయ్య అనడంతో ముఖం కడుక్కొని అందుకు సిద్ధమైంది. పాలేరు దొడ్లో రాళ్లపొయ్యి మీద పెద్ద డేగిసాతో నీళ్లు కాగబెడుతున్నాడు. అత్తే నీళ్లు పోసింది. జడ వేసుకోవద్దు అటు అంటూ మోకాళ్ళ దాకా ఉన్న జుట్టును ఆరినట్టు అటు మోకాళ్ళ దాకా ఉన్న జుట్టు ఆరినట్లు ఉంటుంది, ఇటు అందంగానూ ఉంటుంది. చాలామంది ఆడపిల్లలు జడ వేసుకోవడం ఎప్పుడో మానేశారు. పట్టుపరికిని కుట్టించి తెచ్చాను, అదే రంగు ఓణి కూడా. వాటిలో 20 ఏళ్ళు దాటుతున్నా 16 ఏళ్ళ పిల్లలానే కళకళలాడుతూ కనబడతావు. కళ్ళకు కాటుక పెట్టుకో, కాళ్లకు పసుపు రాసుకో. టిఫిన్ తిని నువ్వు బావ తోటకు వెళ్ళి మల్లెపూలు తెస్తే సాయంత్రం పూల జడ వేస్తాను.
అది తన ఇంటికి అందాన్నే కాదు, ఆనందాన్ని కూడా తీసుకురావాలనేది ఆమె కోరిక. పూలు పాలేరైనా తెస్తాడు కానీ ఆమె అంత శ్రద్ధగా తనను అలంకరించి బావతో పాటు ఎందుకు పంపాలనుకుంటున్నదో అర్థమవుతూనే ఉంది పార్వతికి. తన అందంతో బావను మైమర్పింపజేస్తే తనకు దూరం అవ్వలేక మనసు మార్చుకుని హైదరాబాద్లోనే ప్రాక్టీస్ పెడతాడనేది ఆమె ఆలోచన అయి ఉండవచ్చు. ఆమె చెప్పినట్లుగా బీరువాలోని నగలు తీసి పెట్టుకుంటూ, ఇప్పుడు ఇవన్నీ ఒంటికి తగిలించుకోవడం ఫ్యాషన్ కాదత్తా అన్నది నసుకుతున్నట్లుగా. మెడలో సన్నటి గొలుసే బాగుంటుంది. నువ్వు ఈ పండుగ 3 రోజులు లక్ష్మీదేవిలా సువర్ణ కాంతులతో వెలిగిపోవాలి అంది అత్త. శివ కూడా తయారవడంతో ఇద్దరూ తోటకు బయలుదేరారు. 10 దాటింది. కొద్దిగా ఎండ వచ్చినా తగ్గని చలి దారిని పోతున్న వాళ్లను ఆగి మరీ మరీ చూస్తున్నారు అందరూ. ముసలివాళ్లైతే దత్తాత్రేయుడి గారి మనవడు మనవరాలు ఊరికే కళ వచ్చింది అని మురిసిపోతున్నారు. పావుగంటలో తోటలో కాలుపెట్టారు ఇద్దరు. ఆహ్లాదకరమైన దృశ్యం. కురుస్తున్న మంచులో నుంచి చెట్ల సందుల గుండా బూడిద రంగులో చొచ్చుకొస్తున్న సూర్యకిరణాలు, చెట్ల కుదుళ్లను శుభ్రం చేస్తూ నీరు పెడుతున్న పనివాళ్లు, ఆకుల గలగలల మధ్య పిట్టల కూతలు. నువ్వేదైనా కిందకున్న చెట్టు కొమ్మ మీద కూర్చుంటే ఫోటో తీస్తాను, వనదేవతలా ఉన్నావు ఆమెనే తన్మయత్వంగా చూస్తూ మల్లెతీగల దగ్గర నిలబడి పూలు కోస్తున్న పార్వతితో అన్నాడు. నీ ఫోనంతా నా ఫోటోలే కదా, ఇంకెన్ని తీస్తావు? చిందులేస్తున్న చిరునవ్వుల రాణికి ఎన్ని ఫోటోలు తీసినా తక్కువే. ఎలాగూ మనం కలిసి ఉండబోవాలనుకోవడం లేదు కాబట్టి కనీసం నా బెడ్రూమ్లో గోడ మీదన్నా నువ్వు ఫోటో రూపంలో కూర్చుని నన్ను మురిపిస్తూ నీ కళ్ళల్లోని వెలుగును నా మీదకు వెన్నెల్లా వెదజల్లుతుంటే ఆస్వాదిస్తూ ఆనందిద్దామని. బెడ్రూమ్లో నా ఫోటో పెట్టుకొని చూస్తూ కూర్చుంటే నీ అర్ధభాగం అట్లగాడు తిరగేస్తుంది. శరీరానికే వాతలు, మనసు కోరుకున్న వాళ్ళతో విహరిస్తూ ఎలాంటి ఆటుపోట్లనైనా సంతోషంగా ఎదుర్కోగలదు కవ్విస్తున్నట్లుగా అన్నాడు. అవసరం వస్తే పూలదండ వేయవచ్చు అవునా? కసిగా అన్నది తన మాట విననంటున్నందుకు కోపంతో. ఆమె మాటలు చురకత్తులే అతని గుండెల్లో దిగబడ్డంతో కళ్ళు నిప్పులు కురిపించసాగినాయి. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అడుగు దూరంలో ఉన్న ఆమె ముందుకు దూకుతూనే పెద్ద శబ్దమయ్యేలా ఆమె చెంప మీద చెల్లుమంటూ కొట్టాడు. నోర్ముయ్, ఏమిటా వాగుడు అన్నాడు అరుస్తున్నట్లుగా. పార్వతి అతని చేష్టకు బిత్తరపోయింది. తమను ఎవరైనా చూస్తున్నారా అన్నట్లుగా తడబడుతూ అటు ఇటు చూసింది. జీవితంలో ఇదే మొదటిసారి ఆమె మరొకరి చేతి దెబ్బ తినడం. శివ అక్కడ ఉండలేదు. మోటబావి వైపు వెళ్ళి దాని గట్టు మీద కూర్చుని దిగులుగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఎంతో ఆనందంగా గడపవలసిన పండగ పూట తను తప్పు చేశాడా? లేకపోతే దాని నోటి నుండి ఆ అపభ్రంశపు మాట రావడమేమిటి? మనసు కలవరపాటుకు గురైంది.
సంక్రాంతి రోజున అన్ని పల్లెల్లాగే సాయిరాంపురము కళకళలాడుతోంది. ఊరంతా తీర్చిదిద్దిన రంగవల్లులు, వాకిళ్ళకు కట్టిన మామిడి తోరణాలు, చెట్లకు ఊగుతున్న ఉయ్యాలలు, ఆకాశంలో ఎగురుతున్న గాలిపటాలు. ఆనాటి సాయంత్రం రైతులందరూ ఆ ఇంట చేరడం దత్తాత్రేయుడు గారు ఉన్నప్పటి నుండి జరుగుతున్నది. వారు గడిచిన సంవత్సరంలోని సుఖదుఖాలను, లాభనష్టాలను అక్కడ కూర్చొని మననం చేసుకోవడం అలవాటు. ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే మరోసారి రాకుండా ఎలా అధిగమించాలో చర్చిస్తారు. ఇప్పుడు దత్తాత్రేయుడు గారు లేకపోయినా ఆ ఆనవాయితీ కొనసాగుతూనే ఉంది. ఐదవ్వగానే ఓ గంటపాటు ఆ ఆవరణలో సన్నాయి మేళం, ఆ తర్వాత గుడి పూజారి గారి పురాణ శ్రవణం, ఆ పైన చర్చలు, రాబోయే సంవత్సరంలో చేపట్టబోయే కొత్త పనుల ఆలోచనలు. ఆ కార్యక్రమం అవ్వగానే జానకమ్మ, శివతల్లి సుభద్ర ఆ రోజు చేసిన పిండి వంటలను అరిటాకుల్లో పెట్టి అందరికీ ఇచ్చారు. పార్వతీ శివ వాళ్లకు సాయం చేస్తున్న తోటలో జరిగిన సంఘటన తర్వాత ఇద్దరూ ముభావంగానే ఉన్నారు. అవసరానికే మాటలు. శ్రీరాములు వారిచ్చినవి అందుకుంటూ, నాకు ఆలోచన వచ్చిందమ్మా, ఊరి పెద్దలంతా ఇక్కడే ఉన్నారు కాబట్టి దాన్ని చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తోంది అన్నాడు. చెప్పండి బాబాయ్, జానకమ్మ అన్నది. పెద్దవాడైన శ్రీరాములను ఆ ఊర్లో చిన్న పెద్ద అందరూ బాబాయ్ అనే పిలుస్తారు. ఆయనకి దత్తాత్రేయుడికి అత్యంత ఆత్మీయుడు. ఆయన ఉన్నంతకాలం చిన్నవాడైనైనా మామయ్య అంటూ ఆయనతో పాటే తిరుగుతుండేవాడు. మన ఊరి నుంచి ఒకరు డాక్టరు, మరొకరు ఇంజనీరు అవ్వటం ఎంతో గర్వంగా ఉన్నది. పై పైకి ఎదగాలి అంటే ఆసరాగా చిన్న తాడునైనా అందుబాటులోకి తెచ్చుకోవాలనేది అందరికీ తెలిసిందే. అందుకే వాళ్ళిద్దరి సాయంతో మన ఊరి పిల్లలు డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను అయితే ఎంత బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను అని అందరి వంక చిరునవ్వుతో చూశాడు. చాలా మంచి ఆలోచన బాబాయ్. సాయిరాంపురం దేశపటంలో ప్రముఖంగా కనిపిస్తే నాన్న ఆత్మ కూడా ఎంతో సంతోషిస్తుంది అన్నది జానకమ్మ. అందుకు గాను మామయ్య శిష్యరికం చేసిన నేను ఆయన పేరునే ఓ ట్రస్ట్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను. నాకు తోడుగా మన ఊరి పెద్దలు ధనుంజయం, చిదంబరం లాంటి వారు ఉండనే ఉన్నారు. తప్పకుండా బాబాయ్, నీ ఆలోచన అద్భుతంగా ఉంది అన్నారు అందరూ ఒక్కసారిగా. చెట్టుకు మూలం వేరే అన్నట్లుగా ఆ ఆలోచనకు మూలం దత్తాత్రేయులు మామయ్యతో నా సాంగత్యమే. ఇప్పుడు ఆ చెట్టుకు శాఖలైన వారి మనవడు మనవరాలు మనకు తోడుగా నిలిస్తే అదే ఓ మహావృక్షమై సాయిరాంపురంలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని అందరికీ నీడనిస్తుందనేది నా నమ్మకం. అందరూ ఆయన వంకే చూస్తున్నారు. శివ డాక్టరు, పార్వతి ఇంజనీరు. శివ ఊరి ప్రజలకు వైద్య సౌకర్యం ఏర్పరిస్తే పార్వతి సలహాలతో సాయంతో మన పిల్లలు ఇంజనీర్లు అవ్వచ్చు. మేమేం చేయగలం బాబాయ్, ఇంకా మా చదువులు పూర్తి కాలేదు అన్నది పార్వతి నోరు తెరుస్తూ.
ఈ విషయం ఎటు దారితీస్తుందో అన్నట్లు భయపడుతూ. ఈ రోజుననే కాదమ్మా, నీ చదువు అయిన తర్వాతే ఉత్సాహమున్న పిల్లలకు ఏం చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుందో సూచించలేవా? దిశానిర్దేశం చేయలేవా అన్నాడు పార్వతి వైపు తిరిగి. చేయవచ్చు కానీ నాకు హైదరాబాద్లో మంచి ఉద్యోగం వచ్చింది. చదువు అవ్వగానే చేరబోతున్నాను. శివ కూడా హౌస్ సర్జన్ అవగానే అక్కడే ప్రాక్టీస్ పెడితే పడిన కష్టానికి ఫలితం పొందవచ్చని అనుకుంటున్నా. పట్నాలకు పోయి హాస్టల్లో ఉంటూ చదువుకోవడం అనేది మన వాళ్ళకు ఖర్చుతో కూడిన పని అవుతోంది. ఎంతమంది చేయగలుగుతారు ఇలా? ఇక్కడే ఉండి రకరకాల కోర్సులు నేర్చుకునేందుకు వారికి కావలసిన ఏర్పాట్లు నువ్వు చేస్తే తక్కువ ఖర్చులోనే గమ్యాన్ని చేరుకోగలుగుతారని నా ఆశ. ఇక శివ అంటావా, రోగాలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో సంపాదనకు పట్నమైనా పల్లెైనా ఒకటే. ఒకటవ్వబోయే మీ ఇద్దరికీ ఆదాయానికి లోపం ఉండకపోగా పుట్టి పెరిగిన ఊరి వాళ్లకు సేవ చేస్తున్నామని తృప్తి కూడా లభిస్తుంది. భేష్ భేష్ అంటూ ఒక్కసారిగా అందరూ చప్పట్లు కొట్టారు. శివ ఆలస్యం చేయలేదు. బాబాయ్, మీ ఆలోచన చాలా బాగున్నది. నేనైతే ఈ ఊరిలోనే ఉండి వైద్యం చేయాలని అనుకుంటున్నాను. మానవ సేవలోని ఆనందం మరి దేనిలోనూ లభించదనేది మా తాతయ్య జీవితం నాకు నేర్పిన పాఠం అన్నాడు ఓరగా పార్వతినే చూస్తూ. పార్వతికి బాగా కోపం వచ్చింది శివ మాటలకు. ఇంజనీరింగ్ చదవాలనుకునేవారు ఎన్నో ఆలోచించుకోవాలి. ఆ చదువుకు దీర్ఘకాలం సమయాన్ని, డబ్బుని వెచ్చించాలి. ఇలాంటి వారు దొరుకుతారనే నమ్మకం ఏమున్నది? నేను పడిన కష్టాన్ని వృధా చేసుకోవడం తప్ప గునుస్తున్నట్లుగా అన్నది తల వంచుకుని. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, మనిషికి జన్మనిచ్చిన తల్లి ఒడి ఎంత ప్రేమను కురిపిస్తుందో పుట్టిన నేల తల్లి అంతటి చల్లదనాన్నే కాదు విజయాన్ని ఇస్తుంది. ఆ స్పర్శలో ఉన్న ఆనందం అనుభూతే వేరు. కళ్ళు మూసుకుని తన్మయత్వంగా అన్నాడు శ్రీరాములు. కొద్ది క్షణాల పాటు అక్కడంతా నిశ్శబ్దం ఏర్పడింది. మనుష్య జన్మనెత్తిన మనం సహజంగా పెరుగుతాం. మన తెలివితో డబ్బు సంపాదిస్తాం. వాటిని ఖర్చు పెడుతూ మన కుటుంబ సభ్యులతో క్షణికానందమే శాశ్వతమన్నట్లుగా బతుకుతాం. అశాశ్వతమైన ఈ శరీరాన్ని వీడిన తర్వాత మనం ఎవరికైనా గుర్తుంటామా? అసలు మనం కష్టపడి సంపాదించిన దాన్ని పోతూ పోతూ మన వెంట తీసుకువెళ్ళగలుగుతామా? లేదు. దత్తాత్రేయుడి మామయ్య లాంటి వారిని ఆదర్శంగా తీసుకుంటే ఆయన మన మధ్య లేకపోయినా మన గుండెల్లో ఎంత ఉన్నతుడిగా ఉండిపోయాడో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఆయన చిరంజీవే. అయిష్టంగా ఆయన మాటలు వింటున్నది పార్వతి. నీ ధ్యేయం సంపాదనే అయితే నీకు ఉద్యోగంలో ఎంత ఆదాయం వస్తుందో చెప్పు. ట్రస్ట్ నీకు అండగా నిలబడుతుంది. అందరూ డబ్బు పోసి బీటెక్లే చేయాలని లేదు. స్వల్పకాల కోర్సులు చేయవచ్చు. వాటిల్లో నిష్ణాతులైతే వారికి ఉద్యోగాలు లభిస్తాయి. అలాంటి వాటిని ఎంచుకున్న వాళ్ళకి నీ దగ్గర నైపుణ్యం పొందలేరా?
అది నా ఒక్కదాని వల్ల అయ్యే పని కాదు బాబాయ్. దానికి కావలసిన సామగ్రికి చాలా డబ్బు పెట్టుబడిగా పెట్టాలి. వివిధ విషయాల బోధనకు అనుభవజ్ఞులైన వారిని నియమించుకోవాలి. ఈ లేనిపోని శ్రమ తనకు దేనికి అనుకుంటూ గొణిగింది. ఎంత డబ్బు కావాలో చెప్పు, ఎంతమంది కావాలో ఎన్నుకో. ఆ ఖర్చు భరించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఒక సంవత్సరం చూడు, నువ్వు గట్టి పునాది వేస్తే ఆ పైన కావలసినన్ని అంతస్తులు వాటంతట అవే పైకి లేస్తాయి. మన గ్రామం నీ నుండి కోరుకునేది అదే. ఆ మాటలను విని ఊరుకున్నది పార్వతి. శివ కావాలనే నోరు తెరవలేదు. రాత్రి 12 గంటలైంది. మనస్సంతా అస్తవ్యస్తంగా ఉండడంతో నిద్రపట్టక లేచి వరండాలోకి వచ్చాడు శివ. చల్లటి గాలి వీస్తోంది. ఆకాశాన నక్షత్రాలు గుడ్డి వెలుగును ప్రసరిస్తున్నాయి. క్రీనీడలో స్తంభాన్ని ఆనుకుని ఒంటరిగా కూర్చున్న పార్వతిని చూస్తూనే ఆశ్చర్యపోయాడు. నెమ్మదిగా వచ్చి ఆమె పక్కగా కూర్చున్నాడు. ఆమె ఉలిక్కిపడి అతని రాకను ఆమె మాట్లాడలేకపోతున్నది. మోకాళ్ళ మీద చేతులు పెట్టుకున్న ఆమె అతనినే కన్నార్పకుండా చూస్తున్నది. 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావుగంట కాలం కరిగిపోతున్నా ఇద్దరూ నోరు తెరవలేకపోతున్నారు. నేను సాయిరాంపురంలో ఉండడానికే నిర్ణయించుకున్నాను అన్నది ఉన్నట్టుండి అతని చేతిని గట్టిగా పట్టుకుంటూ. ఆమె చేయి వణుకుతున్నది. ఆమె మాట వణుకుతున్నది. ఆమె వణుకుతున్నది. అతను వెంటనే ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. నలుగురు చెప్పారని ఇష్టం లేకపోయినా ఏ పని చేయకూడదు. మనకంటూ వ్యక్తిత్వం ఉన్నది. మన మనస్సు కోరుకున్నట్లు నడిస్తేనే జీవితానికి సంపూర్ణ ఆనందం, తృప్తి లభించేది. ఆనందంతో అనుభవించాల్సిన భవిష్యత్తును ఇతరుల ఒత్తిడితో అసంతృప్తిని నింపుకోకూడదు. చాలా నెమ్మదిగా అనునయంగా అన్నాడు. వాళ్ళంతా కోరారని నిర్ణయాన్ని తీసుకోలేదు. నేను తోటలో నోరు జారిన మాటలకు నా గుండెను నువ్వు ఒక్క ఊపు ఊపావు. నా మాటకు తల్లడిల్లిన నీ గుండె ఎంత గిలగిల్లాడిందో నాకు స్పష్టమైంది. నీకు నా మీద ఉన్న ప్రేమ ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. నేను ప్రేమించే ప్రపంచం కంటే నన్ను ప్రేమించే హృదయమే నాకు కావాలి. నన్ను గుండెల్లో పెట్టుకునే మనసున్న మనిషే కావాలి. నేను తప్పు చేసినప్పుడు శిక్షించే ప్రేమమూర్తే కావాలి. నిన్ను నేను దూరం చేసుకోలేను. నీకు దూరంగా ఉండలేను. అతని ఒళ్ళో తలపెట్టుకుని వలవలా ఏడవసాగింది. బావా ప్లీజ్, ఈ పార్వతి ఎప్పటికీ నీదే. కథ సమాప్తం. పి.ఎస్.నారాయణ గారు 87 ఏళ్ల వయసులోనూ ఉత్సాహంగా రచనలు చేస్తున్నారు. ఆయన 1957లో రచనా వ్యాసంగంలోకి వచ్చారు. ఇప్పటి వరకు 350కి పైగా కథలు, 50 నవలలు రాశారు. అన్నీ వివిధ పత్రికలలో ప్రచురితం కావడంతో పాటు అనేక బహుమతులు అందుకున్నారు. ఈయన కథలు చాలా వరకు కన్నడంలోకి, మరికొన్ని కథలు తమిళంలోకి అనువాదమయ్యాయి. 2019లో వీరి రచనల మీద ఓ విద్యార్థి PhD చేశారు, పట్టా పొందారు. నవలా ప్రక్రియలో ఈయన చేసిన కృషికి గాను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి కీర్తి పురస్కారం అందుకున్నారు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.